హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Vaasakka. సో ఈరోజు మార్నింగ్ అయితే యాజ్ యూజువల్గా నేను ప్రోటీన్ షేక్ తోటి స్టార్ట్ అయిందండి. సో ఆల్రెడీ చెప్పాను కదా, ఇదైతే మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్ ప్లేస్ని రీప్లేస్ చేసాం దీంతో. సో అదైతే తీసుకున్నాను అనమాట. అండ్ మార్నింగ్ కొంచెం తాగుతూ అలాగా బయటకు చూస్తూ ఆ వెదర్ అది ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఈరోజు అయితే ఒక పని అయితే చేయాలనుకుంటున్నానండి. అది ఏంటి అని అంటే మస్కట్ నుంచి వచ్చిన బ్యాగేజ్ అయితే ఓపెన్ చేయాలి అనుకుంటున్నాను. యాక్చువల్లీ టూ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. సో ఈ రోజు అయితే వన్ బ్యాగ్ ఓపెన్ చేద్దాము అనుకుంటున్నాను, ఎందుకంటే దాంట్లో ఏమైనా వెసల్స్ ఉన్నాయేమో అనుకుంటున్నాను. మోస్ట్లీ పెట్టలేదు. సో గిన్నెలు అయితే వాడేసిన వాడిన గిన్నెలు ఎందుకులే అన్నట్టుగా నేను గిన్నెలు అయితే ఏమీ పెట్టలేదండి. కొత్త వస్తువులు అలాగే దేవుడి దగ్గర వస్తువులు అవి అయితే పెట్టుకున్నాను అనమాట. కాకపోతే ఈ ప్యాకెట్ వచ్చి కూడా చాలా రోజులు అయిందండి. ఎప్పుడైతే మేము ఒమాన్ నుంచి లండన్కి పంపించిన ప్యాకెట్ అనమాట. సో అప్పటి నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉండిపోయింది ఇది. సో ఇంకా ఇల్లు తీసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే కలెక్ట్ చేసుకున్నాం అనమాట. పాపం వాళ్ళు కూడా భారం అనుకోకుండా వాళ్ళు ఇన్ని నెలలు వాళ్ళ దగ్గరే పెట్టుకుని ఉన్నారనమాట. సో ఇంకా ఈ రోజు అయితే ఓపెన్ చేసి చూద్దాము అసలు ఎట్లా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. వెంకట్ అయితే ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమేనండి. సో తను అయితే మీటింగ్లు అవి నడుస్తూ ఉన్నాయన్నమాట. సో అందుకే ఇంకా నేనే ఓపెన్ చేస్తున్నాను. అండ్ అలాగే ఇంకొక బాక్స్ కూడా ఉండిందండి, అది ఇంకా తర్వాత అయితే తీస్తాను. ఈ రోజుకైతే ఇది తీసి సర్దుదాం అనుకుంటున్నాను అనమాట. ఇవన్నీ తీయడానికి అయితే టైం పడుతుంది కదండి. మళ్ళీ ఏమనుకున్నానంటే వంట అది చేసేసిన తర్వాత వచ్చి తీరిగ్గా కూర్చొని తీద్దాము అని చెప్పి అనుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇవి ఇక్కడే వదిలేసి ఇక వంట చేద్దామని అయితే వెళ్ళానండి.
ఆన్ చేయలేకపోతే అరిచేస్తా ఉంది.
సో ఈరోజు అయితే సింపుల్ వెజిటేరియన్ అండి. పప్పు టమాటా చేస్తున్నాను అనమాట. పప్పు అయితే కుక్కర్లో పెట్టేశాను. అలాగే బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఇక్కడైతే కడిగి తుడిచేసి అవైతే కట్ చేస్తున్నాను అనమాట. నిజానికి బెండకాయ ఏపుడు బెండకాయ పులుసు అంటే వెంకట్కి చాలా ఇష్టం అండి. నాకు ఎందుకు అంత నచ్చదు, కొంచెం జిగురుగా ఉంటుంది కదా జెల్లీ టైప్లో, అందుకని చెప్పి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించింది అనమాట. బట్ ఏదైనా వెజిటబుల్ ఉన్నాయా ఫ్రై చేయడానికి అని చూసినప్పుడు బెండకాయలు ఉన్నాయి. సో అందుకని ఇవి చేస్తున్నాను. అలా అని నేను చేయకుండా ఉండనండి, చేస్తాను, వండుతాను. బట్ అంతే ఇంట్రెస్ట్గా ఇష్టంగా అయితే తినను అనమాట. అంతే అంతే తప్ప చేయడం అయితే చేస్తానండి. ఇంకా బెండకాయ లేగేలాగా పప్పు కూడా విజిల్ వచ్చేసిందండి. సో ఇంకా పప్పును కూడా కలిపేసేసి ఇంకా పోపు పెట్టడమే. పోపు పెట్టాలంటే <laughs> ఇప్పుడు ఫ్రై చేస్తున్న పాన్ ఉంది కదండి, దాంట్లోనే పెట్టాలన్నమాట. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పోపు అయితే <laughs> పెట్టాలి. ఫ్రై అయిపోయిందండి, తీసేసి ఇంకా పోపు పెట్టడం కోసమని అదే కడాయి పెట్టాను. అయితే పప్పు కదండి, కొంచెం ఏమన్నా వడియాలు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. సో యాక్చువల్లీ పప్పులోకి నాకైతే గుమ్మడి వడియాలు కానీ చల్లమిరపకాయలు మాత్రమే చాలా ఇష్టం అనమాట. అవే పట్టుకెళ్తాను. పిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు ఇవన్నీ కొంచెం పెద్ద ఇంట్రెస్ట్ అయితే చూపించినవి. సో నేను వచ్చే ముందు అయితే అమ్మ అన్నీ పెట్టిందండి, అన్ని వడియాలు పెట్టించింది అనమాట. గుమ్మడి వడియాలు, చల్లమిరపకాయలు అన్నీ పెట్టారు. కాకపోతే లగేజ్ ఆగిపోయింది కదండి. సో ఇవి అయితే వచ్చాయన్నమాట. ఇవి సగ్గుబియ్యం వడియాలు. అయితే ఇవన్నీ కూడా కవర్లో పెట్టి ఉండడం వల్ల బాగా పీసెస్ పీసెస్గా అయిపోయినాయి, ముక్కలు ముక్కల కింద. సో ఇంకా అవే వేపించి పక్కన పెట్టాను అనమాట. ఇంకా వంట పని అయిపోగానే ఇక మళ్ళీ ప్యాకేజ్ దగ్గరికి వచ్చాను అనమాట. ఏమున్నాయి ఏం లేవో చూసుకోవాలి కదా. చాలా రోజులు అయిపోయిందండి, ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ అయిందండి ప్యాకింగ్ పంపించి. లైట్స్, ఇత్తడి పళ్ళెం దేవుడి దగ్గరది, ఫ్రూట్ బాస్కెట్. ఆ మూవర్స్ ఆయన క్లాత్ల మధ్యలో అన్నీ చుట్టి పెట్టాడు అనమాట. ఇవన్నీ మొత్తం ఎట్లా ఉన్నాయంటే మిక్స్ అయిపోయి అసలు నాకు తెలియదు అసలు యాక్చువల్లీ ఇలాగే ప్యాక్ చేస్తారా ఏంటి అని. ఇప్పుడైతే మనకి బౌల్స్ అవన్నీ అవసరమా, తీసి బయట పెట్టుకోవాలి. ఓకే, నా డ్రెస్ ఎట్లా అయిందో, దీంట్లో ఏదో చుట్టేసా. What this ray bowls, serving bowls అయితే బాగానే వచ్చాయి. My legging ఇప్పుడే వాషింగ్ మిషన్ వేసా. స్కిప్పింగ్ రో ఎక్కడ చేయాలి స్కిప్పింగ్, కింద వాళ్ళు పైకి వచ్చేస్తారు. అమ్మయ్య బౌల్ ఉంది అన్నట్టు. వెంకీ పుస్తకం కూడా తీసుకురావాలి కదా వెంకీ,
కావాలి కావాలి, is important point.
Important. డబ్బులు ఖర్చు పెట్టి మరీ తెచ్చుకున్నా. అయ్యో నా బాస్కెట్ పగిలిపోయింది.
అయిపోయిందా?
సచ్చిన చచ్చిన సరిగ్గా పెట్టేసావు చూడు ఎలా పగిలిపోయింది
ఏది
ఏదో.
అది ఒకటి పడిందా?
చూద్దాం ఇంకా ఏమన్నా ఉన్నాయో పోయినాయో.
ఇది వేద్దాం.
ఇది చూడు వెంకీ, ఇవి కూడా అవసరమా వెంకీ? నువ్వు ఇవి కూడా వేసేసావు ఇందులో. ఫ్రేమ్స్ చిన్న చిన్న బొడ బొడ ఫ్రేమ్స్ అవి. బాస్కెట్స్ రెండు ఉన్నాయో పోయినాయా?
కూడా
ఉన్నాయి.
వైజాగ్ అంటారు.
ఇది చూడు,
సూర్ గిఫ్ట్ మార్కెట్స్
నా ఏమంటారు, నా కకృతికి ధూపం వేసుకునేది తెచ్చుకున్నాను. ఇక్కడ ధూపం వేస్తే ఏం లేదు, మామూలుగా పోపు వేస్తుంటేనే సౌండ్ వచ్చేస్తుంది కుయ్యో కుయ్యోమని. ఇంక ధూపాలు పెట్టామంటే ఇంతే సంగతులు.
మనం
కొత్తదండి ఇది, చెక్కదు కదా, పోయేదేముంది. ఎయిట్ హండ్రెడ్ అంట ఆల్మోస్ట్.
అలా పెట్టుకోవడం అంతే సింపుల్గా.
ఎంత
అలంకరణ ప్రాయం ఇది.
అలంకారం కోసమే నేనైతే వాడేద్దామని తెచ్చా.
అదే నేను సూర్ గిఫ్ట్ మార్కెట్
క్లిప్స్, ఐకియా క్లిప్స్. వాయమ్మో, నీ పుస్తకాలు ఇంకా చాలా పెట్టేసావా?
ఇంపార్టెంట్ గేమిఫికేషన్.
అన్నీ ఇంపార్టెంటే, కొనుక్కోవచ్చు కదా వెంకి. స్టోరేజ్ బాస్కెట్, ఇది ఇండియా నుంచి వచ్చింది. ఇండియా నుంచి Muscat, Muscat via London. Apple cutter, మరి కొన్ని బట్టలు. వీడి బట్ట, అయ్యో దీంట్లో ఏదో చుట్టు పెట్టాడే, ఏం చుట్టు పెట్టాడు? బరువుగా ఉంది,
గ్లాసీ అంటే పెట్టాడు కాజీ.
బరువుగా ఉంది. అయ్యో దీంట్లో ప్యాంట్,
ఆర్డర్గా ఆర్డర్ నాకన్నా కంగారు పెట్టాడు.
మనకు అలాంటి వాళ్ళే దొరుకుతారు. నా ప్యాంటు, రెండు ప్యాంట్లు చుట్టాడు, ఏం పెట్టాడు అబ్బాయి ఇందులో?
గ్లాస్ ఐటమ్
ఆహా, గా గ్లాస్లే, గాజు గ్లాస్ ఐటమ్ కదా, ఏ కాను కంప్లీట్గా గ్లాసులు. రెండు ప్యాంట్లు చుట్టి పెట్టాడు తెలుసా.
మన వచ్చినాయి బాబా
ఎందుకండి ఇలా ఉండవు, బబుల్ ర్యాపింగ్స్ ఉంటాయి, అవి పెట్టాలి. ఇలా గుడ్డలు చుట్టూ పెట్టారు గొప్పోళ్ళు. మనకు తెలియకపోవడానికి వాళ్ళు చేయడానికి సరిపోయింది. నాకు అందుకే డౌట్ వచ్చింది ఆ రోజు, అంటేనే ఉన్నాను కదా, ఏంటి ఇట్లా చేస్తున్నాడు, ఏంటి ఇట్లా చేస్తున్నాడు అని. ఎప్పుడు చేయించకపోయినా కొంచెం ఐడియా ఉంటుంది కదా, ఇట్లా చెయ్యరేమో అని. ఇవేంటి పువ్వులు, దేవుడి దగ్గర పువ్వులన్నీ మాత్రం వచ్చేసాయి అన్నీ. కొంచెం డెకరేషన్ చేసుకోవాలి ప్లేస్ అది. ఓకే, ఇంకో సెట్ ఉంది. ఈ బబుల్ ర్యాపింగ్స్ నేను చేసుకున్నాను ఇంక కూర్చొని, వాడు చేయలా. నా మన ఇంట్లో ఉన్న బబుల్ ర్యాపర్స్ అవి ఉంటే నేను కూర్చొని చేసుకున్నా.
చేసి
వాడు అసలు అవే తేలేదు. బబుల్ ర్యాపర్ బండిలు తెచ్చుకుంటారు వాళ్ళు, పిచ్చి మొహంలాగా క్లాత్స్ మధ్యలో పెట్టాడు. ఇదిగో చక్కగా చేస్తారు ప్యాకింగ్, ఇట్లా చేయరు దేవుడి దగ్గరవి. కాపర్ గ్లాసెస్ ఒకటి వాడాము, ఒకటి వాడలేదు. ఆల్రెడీ లాస్ట్ టైం చెప్పినట్టున్నాను, ఇది కాపర్ కాదు కోటెడ్ అని. ఒరిజినల్ కాపర్ అయితే కాదు. చూద్దాం మళ్ళీ తోమి ఒకసారి చూస్తే క్లారిటీ వస్తుంది. మరి ఇట్లా చేస్తారు ఎవరైనా? నేను పెట్టేస్తా నేను పెట్టేస్తా అని బట్టల్లో చుట్టేస్తున్నాడు. అప్పుడు పెద్ద గొడవ అయింది, ఏంటి ఇట్లా చేస్తున్నారు, ఏంటి ఇట్లా. వెంకీ వెంకీ నీ మట్టి బుర్ర వచ్చేసింది. మట్టి బుర్ర విత్ మొక్కలు. ఆఫీస్లో పెట్టుకుంటావా? అంతేం లేదు, నేను డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవాలి. అది కలర్ బాగుంది. నా బుర్ర అయి ఉంటుందిలే వెంకీ, నిజమే. మొక్కలు వచ్చేసాయి మా బుర్రలో మట్టి ఉండి. ఇందులో ఏదో చుట్టాడు. ఇవేంటి ఐకియా కవర్స్, ఇవి జిప్లాక్స్ వాడలేదు. దీంట్లో ఏదో ఉంది, ఏముంది, ఏం చుట్టు పెట్టాడు? నా చీర అంతా చుట్టేశాడు ఇందులో. అయ్యో ఐకియావే ఇవన్నీ. అయ్యో దీన్ని ఎలా తీయాలబ్బా? ఓ సచ్చినోడా, అసలు ఏ ఏమనాలి వీడిని? చూడు ఇంకెలా చుట్టేశాడు. అమ్మా అని వచ్చే బయటికి. ఏంటనుకుంటున్నావు? దా నన్ను లేపలేను చూడు, పట్టుకో ప్లేట్స్. ఇవి కూడా నేను ర్యాప్ చేసి పెట్టుకున్నవే.
ఇది అప్పుడే కొత్త చుట్టారు.
ప్లాస్టర్ వేసి గట్టిగా నువ్వు నేను కూర్చొని ర్యాప్ చేసాను చూడు. ఓపెన్ చేసి చూడాలి ప్లేట్స్ అవి సెట్, డిన్నర్ సెట్.
నువ్వు ముక్కలో లేకపోతే
మూడు ఇవి ఏంటి కంటైనర్స్ కొత్తవి మూడు కొంటే నాకు మనసొప్పుగా ఒకటి పెట్టిన, పెద్దది మూడు కొనుక్కున్నాం ఇవి.
అన్ని లీటర్లు ఉంది.
త్రీ హండ్రెడ్ త్రీ లీటర్స్ అట. నాకు మూడు వదిలేయడం మనసొప్పుగా, ఒకటి వా అసలు వాడలేదు కదా వదిలేయడం ఎందుకు అని చెప్పేసి ఇప్పుడు అవసరమే కానీ తేవడం తేలేక వదిలేసాం. డ్రయర్ ఇది, హెయిర్ డ్రయర్. మొన్న మీ అమ్మాయి తెగ అడిగింది ఏది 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 అని, దొరకలేదు కదా కొత్తది కొనేసుకుంది. చిట్టి ఇడ్లీ స్టాండ్ ఇంకోటి కూడా పెట్టేశానండు. డబ్బా container, food con food storage container రెండు వచ్చాయి. అయితే ఒకటి వదిలేసినట్టున్నాను, ఒకటి దాంట్లో జంతికలు వేసాను యాక్చువల్లీ, ఇంకెందుకులే అనేసి అలానే వదిలేసాను. ఈ రెండు వాడలేదు కదా అని పెట్టేసా. మా మొక్క వచ్చేసింది కానీ మురికైపోయింది.
నాకు బాగా నచ్చింది.
నాకు తెలిసి ఇవి గ్లాసులు.
ఇలాంటివన్నీ వాడుకున్న వదిలేయడం మనసు ఒప్పుతుందో చెప్పండి, అందుకే పట్టుకొచ్చా. వెంకీ, మనకి గేమ్స్లో వచ్చిన లైట్. ఇంక ఇల్లు అంతా అరేంజ్ చేసుకోవడమే. దేవుడి సామాను బాక్స్ సీల్ చేసేసా. ఇప్పుడు తీసి ప్లేస్ ఇంకా సెట్ అవ్వలేదు కదా, ఎక్కడ పెట్టాలి అనేది క్లారిటీ లేదు. ఇంక ఇప్పుడప్పుడే ఓపెన్ చేయండి దాన్ని. ఇది దేవుడిదే, దీంట్లో ముడుపు కూడా ఉంది. ఇంకా సొట్టడిపోయింది, సొట్టబడింది, సొట్టబడితే పడింది లోపలన్నీ సేఫ్గానే ఉన్నాయి అనుకుంటున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఈ మూడే వచ్చాయి. నేను వీటితో పాటు స్పైసెస్ పెట్టాను, మన ఆవాలు, లవంగం, చెక్క అవి పెట్టాను అనమాట. అవేం రాలే, ఈ మూడు ప్యాకెట్లు వచ్చాయి అంతే. కారం ప్యాకెట్ ఉండే, అది కూడా తీసేసాడంట. ఇవన్నీ ఒక్కొక్క దాంట్లోనే చుట్టి పెట్టే చుట్టి పెట్టారు కదా, బట్టల్లో చుట్టి పెట్టారనమాట. ఈ ప్యాకర్స్ ఎంత అందమైన వాళ్ళు అంటే వీళ్ళకి అసలు ప్యాకింగ్ ఎలా చేసి పంపాలో తెలియదు. నాకు అర్థమైంది అది, మన ఎక్స్పీరియన్స్లో అన్నీ ఇలాగే ఉంటాయి. ఓవర్సీస్ ప్యాకర్స్ అంటే మినిమం తెలియకుండా ఉంటాయి అనుకోము కదా. ఇది ఇదేదో పగిలిపోయింది తీయడానికి. దేంట్లోనే ఏం చుట్టు పెట్టాడో తెలియట్లేదు. కప్పులు అవన్నీ క్లాత్స్లో ఉన్నాయన్నమాట. నా చేయి జారిపోతున్నాయి, రెండుసార్లు నేనే పడైపోయాను కప్పులు. ఇదేదో పచ్చడి అయిపోయింది, ఒకటి పోయిందో రెండు పోయిందో తెలియట్లేదు. ఈ ముక్కలు ముక్కలు అయిపోయింది. నా పాటు కుండ, అరే మస్కట్ నుంచి తెచ్చుకున్నాను, పోయింది. కొత్తది. ఇలాంటి సూట్ కేసులో పెట్టి తెచ్చుకోవాలేమో హ్యాండ్ లగేజ్లో. బాగా నచ్చేసింది. సో ఇది అయితే ముక్కలు ముక్కలు అయిపోయింది. గ్లాస్ ఐటమ్స్ కూడా ఎంత బాగా తీసుకొస్తారో, వీళ్ళు మాత్రం ఏందో పిచ్చి పిచ్చిగా గుడ్డల్లో చుట్టి పంపించారు. ఈ ప్యాకింగ్స్ కూడా నేను చేసుకున్నా, నేను దగ్గరుండి బబుల్ ర్యాపింగ్ చేసి పెట్టా, అందుకే కొంచెం ఇవి ఇట్లా వచ్చాయి. దాన్ని చూడండి ఎట్లా చేసిండో. కప్ సెట్ కూడా అనమాట, కొంచెం మెమరబుల్గా గుర్తుంటుంది అని చెప్పి అక్కడ నుంచి తెచ్చుకున్నా. ఇది కూడా సరిగ్గా ప్రాపర్గా పెట్టలేదు, పగిలిపోయినాయి. ఇంకో హ్యాండిల్ పోయింది దీనికి. కప్పు చూడండి ఎంత బాగుందో. యాక్చువల్లీ ఇది గిఫ్ట్ ఇచ్చారనమాట. ఎప్పుడు ఇచ్చారు గిఫ్ట్?
చూడు.
వచ్చేటప్పుడేనా వెంకటోళ్ళు ఫ్రెండ్ మేము వచ్చేటప్పుడు కొత్తగా గిఫ్ట్ ఇచ్చారు అనమాట. యాక్చువల్లీ నాకు ఇలాంటివి చాలా ఇష్టం, నేనే తెచ్చుకుందాం అనుకున్నా ఏదన్నా. చూడండి ఎట్లా పగలగొట్టాడు. ఆల్రెడీ ఇది ప్యాక్డ్, ఇది థర్మోకాల్ షీట్ ఉంది దీని లోపల, మంచిగా ప్రొటెక్టెడ్. దీన్ని కూడా సరిగ్గా ర్యాప్ చేయకుండా బాక్స్ని అడ్డదిడ్డలుగా పెట్టేసరికి పాడైపోయినాయి. చూసారా బ్రేక్ అయిపోయింది. సూరం అంటే ఇట్లా చూస్తే డబ్బులకి డబ్బులు కట్టి ప్రాపర్గా ఐటమ్స్ మనకి రీచ్ అవ్వకపోతే ఇట్లానే ఉంటుంది కదా. గ్లాస్ ఐటమ్స్ కూడా ఎంత బాగా తీసుకొస్తారో, వీళ్ళు మాత్రం ఏందో పిచ్చి పిచ్చిగా గుడ్డల్లో చుట్టి పంపించారు. ఈ ప్యాకింగ్స్ కూడా నేను చేసుకున్నా, నేను దగ్గరుండి బబుల్ ర్యాపింగ్ చేసి పెట్టా, అందుకే కొంచెం ఇవి ఇట్లా వచ్చాయి. దాన్ని చూడండి ఎట్లా చేసిండో. చాలా రోజుల తర్వాత ఈరోజు ప్యాకింగ్ ఓపెన్ చేస్తే కంప్లీట్ డిసప్పాయింట్మెంట్ అండి. చాలా ఐటమ్స్ అయితే పాడయ్యాయి, అలాగే చాలా ఐటమ్స్ అయితే తీసేసారనమాట. వస్తువులు ఇలా పాడైతే బాధ అనిపిస్తుంది కదండి. అది చిన్నదా పెద్దదా అని కాదు, మనము ఏదో గుర్తుగా ఉంటుందనో లేకపోతే వాటితో ఉన్న అనుబంధం రీత్యానో మనం వాటిని తెచ్చుకోవాలని చూస్తాము. అవి కాస్త ఇలా పగలగొట్టిస్తే బాధ అనిపిస్తుంది. అంతే కదండి, మన మనీ వేస్ట్ అయ్యి వస్తువులు కూడా ప్రాపర్గా రీచ్ కాకపోతే ఇంకెందుకు చెప్పండి. ఇంటర్నేషనల్ కార్గో సర్వీసెస్ అని చెప్పి పెట్టుకోవడము, వీళ్ళు చూసారా వీళ్ళ సర్వీసెస్ ఎలా ఉన్నాయంటే చూస్తున్నారు కదా, పీసీఎస్ కార్గో అనమాట, ప్రాంప్ట్ కార్గో సర్వీసెస్ ఎల్ఎల్సి అంట. సో వీళ్ళ దగ్గరే బుక్ చేసామండి, వీళ్ళే తీసుకొచ్చారనమాట రెండు ప్యాకెట్స్ కూడా. చూసారు కదా వాటి పరిస్థితి అయితే ఎట్లా ఉందో. నిజానికైతే మేము చాలా ఎక్కువ ప్రైసే ఇచ్చామన్నమాట, వెయిట్ కూడా ఎక్కువే ఉంది. కానీ మళ్ళీ కస్టమ్స్ దగ్గర కొన్ని ఐటమ్స్ అయితే తీసేసారంట. సో మేమైతే ముందే పే చేసేసాం కాబట్టి మా కంప్లీట్ వెయిట్కి, సో మాకు వచ్చిన వెయిట్లో మళ్ళీ అక్కడ డిఫరెన్స్ అయితే వచ్చిందనమాట. సో కొంచెం అమౌంట్ అయితే ఇచ్చారు, పూర్తిగా అయితే వెనక్కి ఇవ్వలేదన్నమాట. సో ఓకేలే ఇక మనం ఏం చేయగలం, మనం వచ్చేసాం కదా అక్కడి నుంచి అని చెప్పేసి మేము ఊరుకున్నాము. కానీ ఇక్కడ చూసారు కదా, సో వచ్చేసరికి ఎలా ఉండిందంటే ఆ వస్తువులన్నీ ఎలా వచ్చాయో ఏంటో చూపించాను కదా. సో ఇలా ఉంటుంది అనమాట. ఒకవేళ ఎవరైనా ఒమాన్ నుంచి ఎవరైనా కార్గో బుక్ చేస్తే టేక్ కేర్ అండి. ఎవరైనా కార్గో బుక్ చేస్తున్నప్పుడు చూసి అయితే చేసుకోండి. సో వీళ్ళ మెయిల్ ఐడి, సైటు అన్నీ అన్ని హడావిళ్ళు అయితే ఉన్నాయి బాగానే, కానీ వీళ్ళ సర్వీస్ మాత్రం చెత్తలా ఉందండి.